ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఆటగాళ్లు అదరగొడుతున్నారు. అటు బ్యాటింగ్లోనూ, ఇటు ఫీల్డింగ్లోనూ, అటు బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారని పాకిస్థాన్ మాజీ పేస్ బౌలర్ అయిన షోయబ్ అఖ్తర్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లో, బౌలింగ్లో చాలా అద్భుతమైన ఆట తీరును కనబరుస్తూ టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషిస్తున్నారని పాకిస్థాన్ మాజీ ప్లేయర్ షోయబ్ అఖ్తర్ పేర్కొన్నాడు. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. ఇలాంటి ఆటగాళ్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన ఆటను ఆడుతున్నాడని అన్నాడు. నిన్న జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన సెంచరీ నమోదు చేసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడని అన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు షోయబ్ అఖ్తర్. విరాట్ కోహ్లీ లాంటి ఆటగాడు జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని షోయబ్ అఖ్తర్ పేర్కొన్నాడు.